Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న ఒక ఆంగ్ల పత్రికలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల ఖర్చు, జీతభత్యాలు, పెరుగుదల ఇవన్నీ లెక్కేసుకుంటే 2047 నాటికి కేంద్ర ప్రభుత్వ లక్ష్యం అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశం మారాలి అంటే కేవలం ఉద్యోగస్తులు, వాళ్ళ జీతాలు, వాళ్ళ పెరుగుదలే అడ్డము. వీళ్ల పెరుగుదల వల్ల, వీళ్ల ఉద్యోగుల వల్ల దేశ ప్రగతి నాశనమైపోతుంది. వీళ్ళకిచ్చే బెనిఫిట్లు మెటర్నిటీ లీవు, మామూలు లీవు, మెడికల్ లీవు, పెన్షను, సెలవులు ఇవన్నీ లెక్కేసుకుంటే వీళ్ళ వల్ల అసలు దేశానికి ఏమన్నా ఉపయోగం ఉందా? దేశం అసలే 6 నుంచి 7% అప్పులతో ప్రతి స్థాయి నడుస్తూ ఉంటే దేశం ఏమైపోవాలి? అందుకని కింది స్థాయి ఉద్యోగులందరినీ సాధ్యమైనంత వరకు తగ్గించేసేయండి. ఉన్నత స్థాయిలో ఉన్న ఉద్యోగులని మాత్రం పెంచండి, వీలైతే వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పించండి. కాబట్టి కింద స్థాయి ఉద్యోగులు పోతే ఎలా మెయింటైన్ చేయాలి అన్నదానికి అనేక రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. ఒక రైతుకి ఇచ్చే ప్రయోజనం, ఒక ఉద్యోగికి ఇచ్చే ప్రయోజనం మేము కంపేర్ చేసుకుంటే రైతుకి 2047లో వికసిత భారత్గా భారతదేశం డెవలప్ అయిన తర్వాత నెలకి 40,000 కంటే ఆదాయం రాదు. కానీ ఉద్యోగికి 5.5 లక్షల జీతం వస్తుంది, 2 లక్షల పెన్షన్ వస్తుంది. కాబట్టి మనం భారతదేశ రైతుని దోచిపెట్టి ఉద్యోగులని మేపుతున్నాము. ఈ అర్థం వచ్చేలాగా ఒక ఆర్టికల్ రాశారు. కొంతమంది ఏం చెప్పారంటే, అసలు ఇటువంటి పనికిమాలిన ఆర్టికల్స్ ఎందుకు సార్ షేర్ చేయటం అని అన్నారు. సరే, కొంతమంది బూతులు తిట్టారు వాళ్ళని. బీయింగ్ ఉద్యోగులుగా, రిటైర్డ్ ఉద్యోగులుగా మనం ఇంకొకరిని ఆ లాంగ్వేజ్తో మాట్లాడడం కరెక్ట్ కాదు. సరే, ఆవేశం కొద్దీ ఏదో అన్నారు అనుకోవచ్చు. అయితే ఇది షేర్ చేయటం అనవసరమా, అవసరమా, ఒక పనికిమాలిన ఆంగ్ల పత్రికలో వస్తే అని అన్నారు. వచ్చింది పనికిమాలిన ఆంగ్ల పత్రికలో కాదు. గత 2 ఏళ్ళు 3 ఏళ్ల నుంచి ప్రముఖ జాతీయ ఛానళ్లలో ఒక వ్యక్తికి అదే పనిగా స్పెషల్ ఫ్లైట్ వేసి పేరొందిన ఆంగ్ల ఛానళ్లలో ఇంటర్వ్యూలు వచ్చేలాగా చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారో ఏం చేస్తున్నారో మనకేం తెలుసు. స్పెషల్ ఫ్లైట్ అయితే వేశారు. ఆయనని చాలాసార్లు నువ్వు 2 జీతాలు తీసుకోవటం లేదా, 2 పెన్షన్లు తీసుకోవటం లేదా అని మనలాంటి అనేక ఛానళ్లలో బూతులు తిట్టడం బిగించేసిన తర్వాత ఇప్పుడు కొత్త పద్ధతిలో రైతు నాయకుల పేరుతో అదే అభిప్రాయాలని మళ్ళీ ఇప్పుడు షేర్ చేయటం బిగించేశారు. సేమ్ మీరు కావాలంటే ఒక 7 నెలల క్రితం, 7 నెలల క్రితం, ఓ 1 ఇయర్ క్రితం, సంవత్సరంన్నర క్రితం మన ఛానల్లో గౌరవ జయప్రకాష్ నారాయణ గారి మీద పేరు పెట్టి మనం పెట్టిన వీడియోలు ఉన్నాయి చూడండి. సేమ్ అభిప్రాయాలు ఈ రోజున రైతు నాయకుడి పేరుతో షేర్ చేశారు. అందుకని మనం సశాస్త్రీయంగా ప్రభుత్వం పార్లమెంటులో ఏం చెప్పింది అన్నదాన్నే మనం కౌంటర్ చేసే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఏం చేస్తారు అంటే ఉద్యోగస్తుల విషయం వచ్చినప్పుడు, ఉద్యోగస్తుల జీతాలు పెంపుదల వచ్చినప్పుడు, ఉద్యోగస్తుల పెన్షన్ పెంపుదల వచ్చినప్పుడు దేశ ఆర్థిక స్థితి, రైతులకు ఇచ్చినది కంపేర్ చేయటం బిగించేశారు. పారిశ్రామికవేత్తలకు ఇచ్చిన రాయితీలు కానీ, ఎంఎస్ఎంఈల పేరుతో పారిశ్రామికవేత్తలకు ఇచ్చే భూములు, ఎలక్ట్రిసిటీ రాయితీలు, భూముల మీద ఇచ్చే రాయితీలు, ట్యాక్స్ల మీద ఇచ్చే రాయితీల గురించి ఎప్పుడు మాట్లాడరు. నిజంగానే ఆ పారిశ్రామికవేత్త ఎంఎస్ఎంఈల పేరుతో మధ్య తరహా, చిన్న తరహా పరిశ్రమలను నెలకొల్పుతున్నాడా, వాళ్ళు వేరే వాళ్ళ పేరుతో ఈ రాయితీలన్నీ తీసుకుని చేస్తున్నారా అనేది వివాదాస్పదం కాదు. నిర్ద్వందంగా పెద్దలే చేస్తున్నారు, పెద్ద పారిశ్రామికవేత్తలే చేస్తున్నారు అనేది మనకు తెలుసు. ఎందుకంటే టెలికాం కంపెనీలలో ప్రముఖంగా వెలుగుతున్న ఒక కంపెనీ యొక్క లైసెన్సు, స్పెక్ట్రము వాళ్ళు తీసుకోకుండా 1,00,000 రూపాయల పెట్టుబడితో ప్రారంభమైన ఒక కంపెనీ 30,000 కోట్ల రూపాయల స్పెక్ట్రమ్ని వేలం వేసుకుని నెల తిరిగే లోపల ఇంకొక ప్రముఖ సంస్థకి దాన్ని అమ్మేసింది. సుప్రీంకోర్టులో కేసు ఉంది. గత 10 ఏళ్లుగా ఆ కేసు అసలు చర్చకే రాదు. ఓకే, కేరళకు సంబంధించిన ఒక ఎంపీ జెబీ మాధుర్ హిసాన్ అనే ఆయన పార్లమెంటులో ఒక క్వశ్చన్ అడిగారు రాజ్యసభలో. ఏమని? పారిశ్రామికవేత్తలకి ఏమేమి రాయితీలు ఇస్తున్నారు, దానివల్ల దేశ ప్రగతికి ఏమన్నా ఉపయోగం ఉందా, దేశానికి ఏ మేరకు తిరిగి ఆదాయం వచ్చింది మీరు కల్పించిన రాయితీల వల్ల, అసలు ఎన్ని రాయితీలు కల్పించారు అని అడిగారు. మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ దీనికి సమాధానం చెబుతూ 2019 నుంచి 2023 దాకా పారిశ్రామికవేత్తలకి కల్పించిన రాయితీలు 7,74,000 కోట్లు. అయితే ఈ అంశం వల్ల, ఈ రాయితీల వల్ల దేశానికి ఏం ఉపయోగం వచ్చింది అన్నదాన్ని మేము లెక్క కట్టలేదు, రాయితీలు అయితే ఇచ్చాం అని అన్నారు. ఇంకొక అంశం మనం పరిశీలిస్తే, ఒక చిన్న తరహా పారిశ్రామికవేత్త ఒక సంస్థని ఒక రాష్ట్రంలో ప్రారంభించాలంటే 7 సంవత్సరాల పాటు ఏ రకమైన పన్ను కట్టాల్సిన అవసరం లేదు. ఎలక్ట్రిసిటీ రిబేట్ ఉంటుంది, వాటర్ పైసాకో 2 పైసలకో వాటర్ ఫెసిలిటీ కల్పిస్తారు. అక్కడికి బ్రహ్మాండమైన రోడ్డు ప్రజల ట్యాక్సులతో కట్టిన దీంతో వేస్తారు. ఆ పారిశ్రామికవేత్త ఎలా రాయితీలు పొందాడో, ఆ గవర్నమెంట్కి ఎంత లాభం వచ్చిందో చెప్పరు. అతనికి భూమి ఫ్రీగా ఇస్తారు. ఒక 99 సంవత్సరాల పాటు కోటి రూపాయల విలువైన భూమి 10,000కో 20,000కో ఇస్తారు. 16 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకులు అప్పులు ఇచ్చిన పారిశ్రామికవేత్తలకి రద్దు చేసి ఈ ప్రభుత్వం ఆ అప్పులు వసూలు చేస్తాము, బ్యాంకు లెక్కల్లో క్లోజ్ చేశామని చెప్పుకుంది. ఆ 16 లక్షల్లో ఎన్ని లక్షల కోట్లు మీరు వసూలు చేశారు అని చెబితే ఇది ఆన్గోయింగ్ ప్రాసెస్ అని ఇదే లోక్సభలో ప్రభుత్వం ప్రశ్న ఉత్తరాల సమయంలో సమాధానం ఇచ్చింది. వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్దని నేను డీటెయిల్స్ అంతవరకే చెప్తున్నాను. రాయితీలు ఎవరెవరికి ఇస్తున్నారు? 2 star, 3 star, 4 star, 5 star హోటల్స్లో విత్ దాన్ని టూరిజం డెవలప్మెంట్ పేరుతో రాయితీలు ఇస్తున్నారు. విమానయాన రంగానికి విపరీతమైన రాయితీలు ఇస్తున్నారు. ఫ్యాషన్ డిజైనింగ్ పరిశ్రమకి విపరీతమైన రాయితీలు ఇస్తున్నారు. పారామెడికల్కి, ఎంఎస్ఎంఈలకి tax holiday for 7 years, exemption from the long term capital gains, ఇవన్నీ వాళ్ళకి ఇస్తున్నారు. ఈ ఆర్టికల్ రాసిన పెద్ద మనిషి, రాయించిన పెద్ద మనిషి ఉద్యోగుల జీతాలు పెన్షనర్ల కోసం దేశ బడ్జెట్ 48 లక్షల కోట్లయితే అందులో 7% నుంచి 7.6% మధ్యలో ఈ ఖర్చు ఉంది.
ఆ పెద్ద మనిషి పేర్కొన్నట్టుగా 40% నుంచి 50% లేదు. కేంద్ర ప్రభుత్వాల ఉద్యోగులలో దాదాపు 26 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే 13 లక్షల మంది రక్షణ శాఖ ఉద్యోగులు. కేంద్ర ప్రభుత్వంలో 65 లక్షల మంది పెన్షనర్లు ఉంటే అందులో 30 లక్షల మంది రక్షణ శాఖ పెన్షనర్లు. ఈ ఆర్టికల్ రాసిన పెద్ద మనిషి రక్షణ శాఖ ఉద్యోగుల ఖర్చుని పక్కన పెడదాం, వాళ్ళు పడే కష్టాలు వేరు అని చెప్పకుండా అన్నీ కలిపి లెక్కలు చెప్పాడు. అంటే రక్షణ శాఖ ఉద్యోగుల ప్రత్యేకతను దృష్టిలో ఉంచుకొని అది పక్కన పెడితే 7.6% దేశ బడ్జెట్లో ఖర్చు పెట్టే ఈ ఖర్చు దాదాపు 2 to 3%కు తగ్గుతుంది. 1% కూడా లేని ఉద్యోగులు దేశ బడ్జెట్లో ఇంత ఇంత అంటే 3% ఎట్లా తింటారు అని అడిగిన పెద్ద మనిషి పారిశ్రామికవేత్తలకు ఇచ్చిన రాయితీల వల్ల దేశ ప్రగతికి ఎంత ఆదాయం వచ్చిందో నాకు తెలియదు అని చెప్పి రాజ్యసభలో ఇచ్చిన రిప్లైని మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అకౌంట్స్ చదువుకోలే, పాపం చదువుకోలే దాన్ని. రైతులకి దేశ బడ్జెట్లో 2.6% రాయితీలు కల్పిస్తున్నారు. రైతులకి పంటల మీద వెసులుబాటు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ. ఇందులో మనం మార్కెట్ యార్డుల పేరుతో మార్కెట్ యార్డుల మీద ఇచ్చిన ఇవి కానీ వాళ్ళకి ఇచ్చిన రాయితీలు కానీ ఆ పేరుతో బినామీలు ఎలా మేపుతున్నారు, రైతులకు ఎలా అన్యాయం చేస్తున్నారు అన్నది కలపకుండా కేవలం బడ్జెట్లో రైతులకు ఇచ్చిన సబ్సిడీలు ఇవి మాత్రమే కలిపారు. ఎరువుల కర్మాగారాలకి ఎరువులకి ఇచ్చిన సబ్సిడీలు కూడా ఇందులో కలపల. 2.6% మాత్రం వాళ్ళకి ఇస్తున్నారు. 45% ఉన్న రైతులకి 2.6% ఇవ్వటం ఏంటి, 1% ఉన్న వాళ్ళకి ఇంత ఇవ్వటం ఏంటి అని అంటే దేశంలో పారిశ్రామికవేత్తలు 1% ఉన్నారా, అంతకంటే తక్కువ ఉన్నారా? అంతకంటే తక్కువ ఉన్న వాళ్ళకి పారిశ్రామిక రాయితీల పేరుతో, భూముల రాయితీల పేరుతో, విద్యుత్ శక్తి రాయితీల పేరుతో, పన్ను ఎగవేతల పేరుతో ఎన్ని డబ్బులు రాయితీ ఇస్తున్నారు? ఆ లెక్కన చూస్తే రక్షణ శాఖ ఉద్యోగులకి ఎంత రిబేట్లు ఇవ్వాలి? ఉద్యోగులకు ఇచ్చే రాయితీలు రైతులకు ఇచ్చే రాయితీలు కంపేర్ చేసినప్పుడు పారిశ్రామికవేత్తలకు ఇచ్చే రాయితీలు రైతులకు ఇచ్చే రాయితీలు కంపేర్ చేయవా?
రైతులకు ఇచ్చే రాయితీల ద్వారా దేశానికి ఇంత అన్నం లభిస్తుంది అనుకుంటే పారిశ్రామికవేత్తలకు ఇచ్చిన రాయితీల ద్వారా ఆయన కడుపు నిండుతుంది తప్ప దేశ ప్రగతికి వనకూడిందేంటి? షెడ్యూల్ 6 ద్వారా ప్రతి సంవత్సరం 4 లక్షల కోట్ల నుంచి 5 లక్షల కోట్లు రిబేట్ ఇచ్చే పారిశ్రామికవేత్తల సంగతి నువ్వెందుకు ప్రస్తావించాల దాంట్లో ఆర్టికల్లో? Low performance high job security అని అన్నారు ఆయన. ఈ లో పర్ఫార్మెన్స్ ఉన్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఒక రాష్ట్ర ప్రభుత్వం 650 సేవలు కండక్ట్ చేస్తుంటే ఈ 650 శాఖలని, 650 సర్వీసులని ఈ ఉద్యోగుల ద్వారానే నెరవేర్చుకుంటున్నారు. వీళ్ళు చాలా శక్తివంతులు, అందుకనే వీళ్ళని ఏమి చేయలేకపోతున్నాము అని అంటే మీరు ఏమీ చేయాల్సిన పని లేదు. పెన్షన్ తీసేశారు, కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానానికి తీసుకొచ్చారు, ఈపీఎఫ్ పెన్షన్ మినిమం 1000 రూపాయలే ఉంది మీరు చేసిన మార్పుల వల్ల. ఇలాంటి ఏ ఏ లాస్ అయింది అన్న అంశాలు లెక్క కట్టుకుంటే మొన్న పెన్షన్ బిల్లులో 1/6/1972 నుంచి అసలు సుప్రీంకోర్టు తీర్పు కూడా చెల్లదు, మేం చెప్పిందే వేదము అని ఒక బిల్లు కరెక్ట్ చేసుకుంటే ఉద్యోగుల మీద ఎంత కసి ఉందో, పెన్షనర్ల మీద కసి ఉందో తెలుస్తుంది. ఇంకొక అంశం కూడా ప్రస్తావించుకుంటే 120th report of parliamentary affairs committee 65 ఏళ్ళు, 70 ఏళ్ళు, 75 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళకి 5% అదనపు పెన్షన్ ఇమ్మంటే 120th parliamentary committee రిపోర్ట్లో ఏం చెప్పారు? మేము 2004 నుంచి కొత్త పెన్షన్ విధానానికి వెళ్ళటం ద్వారా పాత పెన్షనర్ల ఖర్చు తగ్గిద్దామనుకున్నాం, మా కర్మగాలి వీళ్ళు బతుకుతున్నారు ఎక్కువ కాలం, దానివల్ల పెన్షన్ ఖర్చు పెరిగింది, ఇంకా తగ్గలేదు, వీళ్ళు చచ్చిపోవటం లేదు అని 120th report of parliamentary కమిటీలో రాశారు. కావాలంటే మీరు పార్లమెంట్ వెబ్సైట్కి వెళ్ళి చదవండి. వీళ్ళు చచ్చిపోవటం లేదు, ఖర్చు తగ్గటం లేదు మాకు అని రాశారు. పారిశ్రామికవేత్తల వల్ల దేశానికి ఏం ఉపయోగం లేదు, వాళ్ళ సొంత ఆస్తులు పెంచుకుంటున్నారు అని రాయలా. ఇంకొక కీలకమైన అంశం ఏం ప్రస్తావించారు అంటే 78 సంవత్సరాల క్రితం 1947లో లివింగ్ వేజెస్ అన్న కాన్సెప్ట్ తీసుకొస్తే ఇంకా ఆ సూత్రాన్ని పాటించాలా? ఇంకా ఎందుకు పాటించాలి? లివింగ్ వేజెస్ కాకుండా అడుగుతూనే వేజెస్ ఇస్తారా?
ఒక ఉద్యోగి బతకటానికి కనీస అవసరాలేంటో నిర్వచించిన లేబర్ యాక్ట్లని కాదని మీకు అసలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవ్వాలా లేదా అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుందని చట్టం మార్చుకున్నారు. ఇంకా కడుపు మంట తీరలేదా? ఎందుకు ఇది చేస్తున్నారు అని అంటే కింది స్థాయి ఉద్యోగులు అక్కర్లేదు, పై స్థాయి ఉద్యోగులు మాత్రం కొనసాగాలి అన్న కాన్సెప్ట్ ఏంటి అని అంటే విధానపరమైన నిర్ణయాలలో పారిశ్రామికవేత్తలకి, కార్పొరేట్ వర్గాలకి అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవటానికి పై స్థాయి ఉద్యోగులు ఉండాలి. కింద స్థాయి ఉద్యోగులందరూ పోతే కాంట్రాక్టీకరణ పేరుతో అదే వ్యక్తులకి 10,000 18,000 జీతం ఇచ్చి ఆ సర్వీసు పేరున డబ్బులు వసూలు చేసి, ప్రతి సర్వీస్కి డబ్బులు వసూలు చేసి వైద్య, విద్య, రెవెన్యూ రంగాలని ఆక్యుపై చేయటం, కార్పొరేటీకరణ పేరుతో చేయటం దీని లక్ష్యం. 1944లో బొంబాయి ప్లాన్లో ఏం చెప్పారు? ఇమ్మీడియట్ ఆదాయం వచ్చే రంగాలు మాకు వదిలేయండి, డెవలప్మెంట్ చేయాల్సిన పనులు ప్రజల నుంచి ట్యాక్స్ వసూలు చేసి మీరు ఆ రంగాలను అభివృద్ధి చేయండి. అందుకోసం ప్రజల మీద ఇమ్మీడియట్గా వాళ్ళకి సేవ చేయటానికి విద్య, వైద్యము, రెవెన్యూ, భూశిస్తు, జలవనరులు లాంటి శాఖలన్నీ ప్రభుత్వం డైరెక్ట్గా నిర్వహించండి అని చెప్తున్నారు అప్పట్లో. ఇప్పుడేం చెప్తున్నారు? ఈ రంగాలన్నింటినీ ప్రైవేటీకరించి అసలు మీకేం పని ఉంది? Government duty is not to make business. Business నిర్వహించటం ప్రభుత్వ పని కాదు, మాకు వదిలేయండి. ఒక డెత్ సర్టిఫికేట్ కావాలంటే ఒక 500 వసూలు చేస్తాం, 200 గవర్నమెంట్ కడతాం, 300 మేము తీసుకుంటాం. ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలంటే ఇంతని ఫీజు కడతాం, మీకు కూడా గవర్నమెంట్కి డబ్బులు వస్తాయి. దీన్ని ఫ్రీగా ఇవ్వటం ఏంటి? దీన్ని కూడా ప్రైవేటైరిస్తే దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సంవత్సరానికి ఇంతని డబ్బులు కడతాం, మాకు కొంత ఆదాయం ఉంటుంది, ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తాం. ఉద్యోగులు ఎందుకు? సర్వీసు రంగం అనేది ఉండకూడదు, వైద్య రంగం అనేది ఉండకూడదు, ప్రైవేట్ వాడి చేతుల్లో ఉండాలి. విద్యారంగం అనేది ఉండకూడదు, ప్రైవేట్ వాడి చేతుల్లో ఉండాలి. ఈ సర్వీసులన్నీ ప్రభుత్వం నిర్వహిస్తుంటే ఉద్యోగులు అవసరం పడతారు. ఉద్యోగులనే తీసేస్తే సర్వీసుల ప్రైవేటీకరణ అవసరం పడుతుంది. సర్వీసుల ప్రైవేటీకరణ ఎవరి ద్వారా చేస్తారు? కార్పొరేట్ శక్తుల ద్వారా చేయగలుగుతారు. ఇది మనసులో లక్ష్యం పెట్టుకుని ఒక సైనికుడు సియాచిన్ గ్లేజియర్లో పనిచేస్తే 3 నెలలు పనిచేసి వచ్చాడంటే వాడి కాళ్ళు ఏళ్ళు పనిచేస్తున్నారా లేదా అని చెప్పి సియాచిన్ గ్లేజియర్లో చనిపోయే మరణాలలో 40% ప్రకృతి వైపరీత్యాల వల్లే అన్న తర్వాత కూడా అక్కడ నిర్వహిస్తున్నారు అని అంటే, నీకు మానవత్వం ఉంటే 65 లక్షల మంది పెన్షనర్లలో 30 లక్షల పైగా రక్షణ శాఖ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళని దీని నుంచి బయటికి తీసేస్తాను అనేవాళ్ళు ఆ ఆర్టికల్లో. 26 లక్షల మంది, 25 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు, ఇందులో రక్షణ శాఖ ఉద్యోగులని బయటికి తీసుకొస్తాను, వాళ్ళని కంపేర్ చేయటం కరెక్ట్ కాదు అనేవాళ్ళు. మిగతా ఉద్యోగుల వల్ల ఎంత ఖర్చు అవుతుంది, వీళ్ళ ద్వారా అందే సేవలేంటి అని చెప్పేవాడివి. సైనికుడి కష్టం సైనికుడిది, విద్యా వైద్య రంగాల్లో ఇతర సర్వీసులలో ఉన్న వాళ్ళ కష్టం వాళ్ళది. ఒక్కొక్క రంగానికి ఒక్కొక్క స్పెసిఫిక్ డ్యూటీలు, ఆ సేవలు ఉంటాయి. దీన్ని తీసుకెళ్ళి రైతులతో కంపేర్ చేయటం ఏంటి? ఒక మార్కెట్ యార్డులో టమోటా పంట వస్తే అర్ధ రూపాయికి అమ్మే రోజుల్లో ఈ రైతు నాయకులు అర్ధ రూపాయికి అమ్మటం ఏంట్రా, నువ్వు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వాలా అని చెప్పి పోట్లాడిన సంఘటన ఉందా? సంవత్సరంన్నర పాటు ఢిల్లీలో వీళ్ళందరూ సమ్మె చేస్తే మా వల్లనే సమ్మె జరిగిందని దూరిపోయి పేర్లు వేసుకున్న పెద్ద మహామహానాయకులందరూ, ఈ ఆర్టికల్స్ వేసిన నాయకులందరూ రైతు సంఘం నాయకుల దాంట్లలో కనపడలేదే. జయప్రకాష్ నారాయణ గారు, మిమ్మల్ని డైరెక్ట్గా అడుగుతాను, రైతు కూలీలు సంవత్సరం పాటు నిర్వహించిన ధర్నాలో మీరు ఎక్కడా కనపడలేదేంటండి? జాతీయ ఆంగ్ల ఛానళ్లలో మీరు ఇంటర్వ్యూలు ఇవ్వటానికి స్పెషల్ ఫ్లైట్లు ఎవరు అరేంజ్ చేశారు సార్? మీ పెన్షన్ల మీదే వెళ్ళారా? ఫోరం ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ మీరు పెట్టుకున్న సంస్థ లోక్సత్తా ఏమైంది? ఎవరు మిమ్మల్ని ప్రశ్నించకూడదు, మీరు మాత్రం దేశంలో ఉన్న ఉద్యోగులందరి మీద పడతారంటే ఖచ్చితంగా మీ మీద కూడా ఇటువంటి రిప్లైలు ఖచ్చితంగా వస్తాయి. ఈ ఆర్టికల్ ఎవరు రాయించారో పదానికి పదం, మీరు రాసిన ఆర్టికల్కి ఈ పదానికి మక్కికి మక్కి ఏ ఏ పాయింట్లు ఉన్నాయో గమనించలేనంత అమాయకులు ఎవరు లేరని తెలియజేస్తూ ధన్యవాదాలు.